నమస్తే ఆర్టీవీ న్యూస్కి స్వాగతం మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు నైన్ ఫోర్ నైన్ టూ సెవెన్ టూ సిక్స్ టూ త్రీ ఎయిట్ మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి అల్లూరి సీతారామరాజు జిల్లా చింతపల్లి మండలం అంజలి శనివారం పంచాయతీ తాటిబంద గ్రామంలో తీవ్ర అనారోగ్యానికి గురైన బాలుడిని డౌనూరు కి తరలించేందుకు గ్రామస్తులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు గ్రామానికి నేటికి సరైన రహదారి సౌకర్యం లేకపోవటంతో రోగిని కొండలు గుట్టలు ఎక్కుతూ కొండవాగులు దాటుతూ అతి కష్టం మీద కి తరలించారు తమ కష్టాలను పలుమార్లు అధికారులు పాలకులకు విన్నవించుకున్న ఫలితం లేకపోయిందని ఆదివాసీ గిరిజనులు వాపోతున్నారు ఇప్పటికైనా అధికారులు నేతలు స్పందించి తమ గ్రామానికి రహదారి త్రాగునీరు సౌకర్యంతో పాటు అంగన్వాడీ కేంద్రం ఏర్పాటు చేయాలని గ్రామ పెద్ద సిందేరి రాంబాబు గ్రామస్తులు కోరుతున్నారు ఈ వారిని సార్ అందరికీ కూడా ఈ వీడియోని స్పందించి అధికారుల దృష్టికి అలాగే ఫైర్ ఐటీడీఓ పిఓ దృష్టికి తీసుకెళ్తారని మేము ఈ యొక్క వీడియోను మేము షేర్ చేస్తున్నాం సార్ మీరు అందరూ గమనించి అల్లూరి సీతారామరాజు జిల్లా చిన్నపల్లి మండలం అన్ని శోరము అని చెప్పండి రాటిబంధం గ్రామం నుండి ఇంకా రోజున ఇక బాబు బాగాలేదండి డాక్టర్కి హెచ్కి తరలిస్తూ ఉన్నారు కాబట్టి అందరూ కూడా ఈ వీడియోను గమనించి అధికారుల దృష్టికి పెద్దల దృష్టికి రాజకీయ నాయకుల దృష్టికి తీసుకెళ్తారని అలాగే సీఎం చంద్రబాబు దృష్టికి కూడా ఈ వీడియోను తీసుకెళ్తారని ఆ గ్రామంలో రోడ్డు లేదు మంచినీటి మంచినీరు లేవండి ఏ హాస్పిటల్ లేదు ఏ యొక్క అంగన్వాడీ లేదు ఏ అధికారులు ఏరడానికి రహదారి లేదండి ఈ యొక్క పేద ప్రజలు గిరిజన ఏటీజీ ప్రజలను ప్రభుత్వమే ఆదుకోవాలని తక్షణమే రోడ్డు మంజూరు చేయాలని అలాగే మంచినీరు కూడా మంజూరు చేయాలని ఆ గ్రామంలో ఇసుక బిల్డింగ్ కూడా మంజూరు చేయాలని మీకు అందరికీ కూడా ఈ యొక్క వీడియో చూస్తున్న వారికి మేము నమస్కారం చేస్తూ మేము ఈ వీడియోను మీ దృష్టికి తెలియపరుస్తూ ఉన్నాము మీరు అధికారుల దృష్టికి నాయకుల దృష్టికి ఈ యొక్క వీడియోని తీసుకెళ్తారని మేము ఈ యొక్క సందర్భంగా మీకు తెలియపరుస్తూ ఈ మాటలను మేము ముగించుకుంటున్నాము ఈ యొక్క పేషెంట్ను డౌన్ రూపీ హెచ్కి తరలించడం జరుగుతుంది కాబట్టి అందరికి కూడా గమనించి ఈ వీడియోను షేర్ చేస్తారని మేము మీకు తెలియపరుస్తూ ఈ మాటలను ముగించుకుంటున్నాం థ్యాంక్ యూ అందరికీ నమస్కారం